మీరెందుకలా నా వైపు తదేకంగా చూస్తున్నారో నాకు తెలుసండి. మీ మీద నాకు ప్రేమ లేదు అనుకుంటున్నారు కదా. మీరు చావు బతుకుల మధ్య విలవిల్లాడుతుంటే నా కంట్లో నుంచి ఒక్క నీటి బొట్టు కూడా రాలేదని, నేను బాధతో ఏడవలేదని మీకు కావలసిన వాళ్ళు నా మీద అవాకులు చవాకులుగా చెప్పి మీ మనసు పాడు చేశారనే విషయం కూడా నాకు తెలుసు. కానీ నేను మిమ్మల్ని బ్రతికించుకోవడానికి ఎంత తపన పడ్డాననే విషయం మీరు గ్రహించలేదు, గ్రహించలేరు కూడా. అయినా మనం ముప్పై సంవత్సరాలుగా కలిసున్నాం. ఎవరో చెప్పిన మాటలు విని మీరు నా ప్రేమ మీద నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. అయినా విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీరు ఆ రోజు గుండె నొప్పి అనగానే నా గుండె జారిపోయింది. అంతలోనే ఒకసారి మా మామయ్య సార్బిట్రేట్ మాత్రలు ఇంట్లో ఉంటే మంచిదని, ఎవరికైనా గుండెపోటు వస్తే అవి నాలుక కింద పెడితే కాస్త హాస్పిటల్ వెళ్ళే వరకు సమయం కలిసి వస్తుందని చెప్పిన విషయం గుర్తొచ్చి ఆ మాత్రలు తెచ్చి ఇంట్లో పెట్టున్నాను అని గుర్తొచ్చింది. వెంటనే అవి మీకు ఇచ్చాను. హాస్పిటల్కి వెళ్ళేంత వరకు అవే మీ ప్రాణాలు కాపాడాయి. అక్కడ హాస్పిటల్లో స్ట్రెచ్చర్ మీద మీ గుండె ఎగిరెగిరి పడుతుంది. ఊపిరి తీసుకోవడం కూడా మీకు కష్టమైపోతుంది. డాక్టర్లు మీకొచ్చింది సివియర్ హార్ట్ అటాక్ అని దగ్గర బంధువులందరికీ చెప్పుకోమని అంటుంటే నా పై ప్రాణాలు పైనే పోయినంత పని అయింది. నా మెదడు మొద్దుబారిపోయింది. అయినా నేను అధైర్యపడితే పిల్లల పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఇంకెంత కంగారు పడతారు. అందుకే నేను ధైర్యంగా ఉండాలి అనుకున్నాను. మీకేమీ కాదు అని నా మనసుకు నేనే సర్ది చెప్పుకున్నాను. అయినా నేను ఏడుస్తూ కూర్చుంటే వచ్చిన వాళ్ళు ఓదారుస్తారే కానీ ఏం సాయం చేయగలరు చెప్పండి? అయినా మిమ్మల్ని చూడ్డానికి వచ్చిన బంధువులు వాళ్ళ పనులు మానుకుని ఎంతకాలం ఉంటారు? అందుకే ఎవరెన్ని అనుకున్నా మిమ్మల్ని మిమ్మల్ని బ్రతికించుకోవడమే ముఖ్యము అనుకున్నాను.
అసలు నా మీద మీకు చాడీలు చెప్పిన వాళ్ళు నాకేం చెప్పారో తెలుసా? మీరు బ్రతకరని ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి హాస్పిటల్లో కట్టేస్తే చివరికి చేతిలో చిల్లి గవ్వ లేకుండా రోడ్డు మీద ఉంటానని చెప్పారు. అలాంటి వాళ్ళ మాటలు విని మీరు నా మీద, నా ప్రేమ మీద నమ్మకాన్ని పోగొట్టుకున్నారు. అయినా పర్వాలేదు, ఇలాంటి మనుషుల కోసం, ఈ సమాజం కోసం నేను ఏడుస్తూ కూర్చుని మీ ప్రాణాల్ని పణంగా పెట్టలేనండి. బాధతో బాధ్యతను మర్చిపోతే చివరికి ఆ బాధే మిగులుతుంది. అందుకే ఎవరెన్ని మాటలన్నా, ఎవరేం చేసినా నా లక్ష్యం మీదే నేనున్నాను. మిమ్మల్ని బ్రతికించుకోవాలనుకున్నాను. నాకు మీరు ప్రాణాలతో కావాలండి, ప్రాణాలతో కావాలి. అందుకే అందుకే గుండెల్లో బాధని దిగమింగి కంట్లో ఒక్క నీటి చుక్క రాకుండానే రాయిలాగా ఉండిపోయానండి. నాకు మీరు కావాలి, మీరు చాలు, అంతే, మీరు చాలండి. మీరు చాలు.